మనందరూ నన్ను ఎంతో నమ్మకంతో గెలిపించారు మన పిఠాపురం కావాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రతి చిన్న సమస్య ఏది ఉన్నా కానీ మన ఇక్కడ దగ్గర పర్యవేక్షిస్తూ మన డిప్యూటీసీఎం ఆఫీస్ దగ్గర నుంచి కానీ అక్కడ స్థానిక ఆఫీస్ దగ్గర నుంచి అన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నాం ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు దాదాపు నలభై రెండు మంది ఆర్ఫెన్స్ ఉన్నారు తల్లిదండ్రులు లేని వాళ్ళు లేదంటే కూర్చోబెట్టి దాంట్లో సగం మంది కనీసం ఎవరు బాధ్యత ఎవరు లేరు దీనికి మనం ఏదైనా చేయాలని షణ్మోహన్ గారు అలాగే కృష్ణతేజ గారు నా దృష్టికి తీసుకొచ్చారు నా రోజు నేను అనుకున్నది ఏంటంటే ముందుగా నేను ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాక బాధ్యతలు తీసుకున్నాక జీతాలు ఇవన్నీ తీసుకోకూడదని నిర్ణయించుకుంటే అసలు భారం అవ్వకూడదని కానీ పరిస్థితి ఏమొచ్చిందంటే చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతూ ఉంది అందువల్ల ప్రత్యేకించి నేను తీసుకొని అది ఎవరికి ఖర్చు పెట్టాలి అని అనుకుంటే నాకు చదువుకుంటున్న మీకు తల్లిదండ్రులు కుటుంబం ఏమైనా దూరమైన మీకు అది మీ భవిష్యత్తుకి ఏదైనా చాలా చాలా బాగుంటుంది అనేది నాకు అనిపించింది దాని తగ్గట్టుగా అడుగు చేసాం